ఎంత చల్లగుంది. ఇక్కడ కూర్చొని న్యూస్ పేపర్ చదువుతున్నా. ఇక్కడ ఎవరు డిస్టర్బ్ చేయరు. ఏందయ్యా న్యూస్ పేపర్లో చూస్తున్నా?
నేను పొద్దున్న న్యూస్ పేపర్ చదువుకోలేదు, అందుకే నేను నీ దగ్గర న్యూస్ పేపర్ చదువుకుంటున్నా.
సరే, మళ్ళీ చూస్తావా ఏందయ్యా న్యూస్ పేపర్?
సారీ సారీ చదువుకో. ఏంటి, కబడ్డీలో పునేరి గెలిచిందా?
మళ్ళీ కొడతావు ఎందుకయ్యా? కొడుతున్నావు ఎందుకు?
సారీ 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 చదువుకో. ఏంటి, మొన్న ఆర్సీబీ క్రికెట్లో గెలిచిందా?
మళ్ళీ కొడతావు ఏందయ్యా?
నీ సూట్ భలే ఉందే,
సరే బాగుందా? సరే కొంచెం, సరే కొంచెం
కొంచెం జరగవా? నీ వాచ్ భలే ఉందే, కొంచెం జరగవా?
సరే. ఏందయ్యా
ఏయ్, నీ నీ టై భలే ఉంది, కొంచెం జరగవా?
బాగుందా? సరే కొంచెం.
నువ్వు చూపిస్తే చూస్తాను.
నా పేపర్ ఇది అయ్యా, అది నా పేపర్ ఇప్పుడు దాకా.
ఇది నా పేపరు. నా చే
కాదు, ఇది నా చేతిలోకి వచ్చింది కాబట్టి ఇది నా పేపరే.
ఆహా, ఇది నా పేపరు
ఇది నా చేతిలోకి వచ్చింది కాబట్టి ఇది నా పేపరే. చూశారు కదా, ఇలా ఇలానే సాతా సాతాను మనిషి హృదయంలో స్థానం అడుగుని చూ మొత్తం ఆక్రమించుకొని మనల్ని నరకంలోకి పడేస్తుంది.
చూసారు కదా. ఇలానే ఇలానే సైతాను లోకి అడిగి ఉంచుకొని లోకి వస్తుంది.